ఆనంద కుటుంబం మొత్తం కూడా ఊర్లో జరుగుతున్న జాతర కోసం పల్లెటూరు వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళ మామగారు అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉంచుతారు. ఇక ఆనంద కుటుంబం మొత్తం కూడా వెళ్ళిన తర్వాత ఊర్లో ఉండే కొంతమంది మనుషులు ఆనంద వాళ్ళ మామగారి దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళు వెళ్ళగానే, ఏంటి అన్ని పనులు కూడా పూర్తయ్యాయా పశుపతి అని ఆనంద మామగారు అడుగుతూ ఉంటే అన్నీ కూడా పూర్తయ్యాయి అని పశుపతి చెప్తూ ఉంటాడు. జాతరకు చాలామంది వస్తారు, ఎవరికి కూడా ఏ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు ఉండాలి అని వాళ్ళ మామగారు చెప్తూ ఉంటే అలాగే అని పశుపతి అంటూ ఉంటాడు. ఇంతలో ఇక గుడి తలుపులు ఎందుకు తెరుచుకోవడం లేదు అని దర్శన్ వాళ్ళ తాతగారిని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే అతను ఎవరో ఏదో అపచారం చేశారు, దానివల్ల గుళ్ళోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చనిపోతున్నారు, అందుకనే గుడి తలుపులు మూసే ఉంటున్నాయి, అవి తెరిచే సాహసం ఎవరు కూడా చేయలేకపోయారు అని దర్శన్తో వాళ్ళ తాతగారు చెప్పేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో శరణ్య, గుడి అంటే చాలా పవిత్రమైన ప్రదేశం, అలాంటిది గుడిలో ఇలా జరగడం ఏంటి, ఏదో మాయలాగా ఉంది అని శరణ్య అంటూ ఉంటే అవునమ్మా అని ఇక పశుపతి ఆ మనుషులు కూడా అంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక అనన్య కాంచన మాట్లాడుకుంటారు. వాళ్ళు చెప్పింది విన్నావు కదా, గుడిలోకి వెళ్తే ప్రాణాలు పోతాయంట, మనం ఎలాగైనా సరే శరణ్యను ఆ గుడిలోకి పంపించాలి, తన ప్రాణాలు తీయాలి అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. మరోవైపు పశుపతి ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. గుడిలో ఉన్న గుప్త నిధుల కోసం తవ్వుతూనే ఉన్నారు, ఇంకెన్ని రోజులు అని పశుపతితో ఇంకొక వ్యక్తి అంటూ ఉంటే ఆ గుడిలో ఉన్న నిధి మొత్తం కూడా దొరికే వరకు అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చనిపోతారు అని ప్రచారం చేస్తాను, ఇది ఎవరికి కూడా తెలియకుండా ఆ నిధి మొత్తం నేనే సొంతం చేసుకుంటాను అని పశుపతి చెప్తూ ఉంటాడు.